తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ముప్పయో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడినని అనుకున్న యెడల వాని భక్తి వ్యర్థమే. ఈరోజు చాలామంది నోటికి కళ్ళెం పెట్టరు, మాటలు మాట్లాడుతూనే ఉంటారు. కానీ తన హృదయమును మోసపరుచుకుంటూ భక్తి గలవాడిని అని చాలామంది అనుకునేవారు చాలామంది ఉన్నారు. భక్తి అనేటువంటిది వారి నోటి మాటను బట్టే ఆధారపడి ఉంటుంది. వారి భక్తి పరులైతే వారి నోటి మాటను జాగ్రత్తగా కాపాడుకుంటారు. వారి నోటి మాటను జాగ్రత్తగా కాపాడుకోవట్లేదంటే వారు భక్తి లేరు వారు అనేటువంటి సంగతిని వారు స్పష్టంగా వారే ఒప్పుకుంటున్నారు. అందుకే యాకోబు గారు అన్నారు, ఎవడైనాను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవానునని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే అని. అంటే అలాంటి వ్యక్తి యొక్క భక్తి అది వ్యర్థమని, దానివల్ల ఉపయోగం లేదని యాకోబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్య బలాలు ఇమ్మని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. God bless you all.